త్వరగా, హల్లెలూయా, త్వరగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, గట్టిగా రా, దగ్గరికి రా. ఓ లేవాలి, లేవాలి. జీసస్, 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 హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Fire, fire. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
లేబో, లేబో, లేబో స్పీడ్గా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
జయం జయము సాతాను శక్తులు లయం లయము యేసు నామము.
హల్లెలూయా, హల్లెలూయా,
జయం జయము సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమె. చప్పులు కొడదాం ఒకసారి. వాళ్ళు ఊరు చెప్తారు, వాళ్ళు ఇంటికి నేను వెళ్ళాను. వీళ్ళు అందరూ ఒకసారి చప్పట్లు కొడతారా? గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. చప్పట్లు అంటే అలా కాదు, మహిమ, తండ్రికి మహిమ రావాలి. ఆమేన్. Thank you Jesus, thank you Jesus. ఏ ఊరి మీది?
మాది రాజంపేట, పొలంపేట దగ్గర సార్, కోమానపల్లి.
ఆమేన్. అప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు చిన్న సాక్ష్యం అన్నారు, గర్భం గురించి చెప్తున్నాను.
టకటక చెప్పండి. ఏమి కార్యక్రమా? ఓకే, పూర్తయిపోయిందా?
ఇల్లు పూర్తి అయిపోయింది. అయిపోయింది.
అమ్మమ్మ,
అయ్యా అడుగు పెట్టాడు. నేను చెప్పాలంటే అయ్యే కొంచెం చాలన్నాడు. 30 సంవత్సరాలు అంటే నా వేదన చెప్పుకోలేకున్నాను.
నువ్వు ఆగు, బాధపడకు, మీ అమ్మ కదా. ఈ బాబు కూడా ఈమెలో 30 సంవత్సరాలుగా చీకటి శక్తులు పట్టి ఈ మనిషి రూపం ఇట్లా లేదు, పిచ్చిది, ఎర్రిది అట్లా అయిపోయింది. ఊర్లో ఈమె సొంతగా మందిరం అంతట్లో ఏంటి బండ్లు వేసిపించారా మొత్తం మీరే దేవుడి సేవ చేసినట్లుగా.
ఏపిచ్చా
అలాంటి ఈ బిడ్డ ఖత్తర్ వెళ్ళిందంట. ఎక్కడెక్కడ వెళ్ళావు?
దుబాయ్కి, కువైట్కి, ఖత్తర్కి, మస్కట్కి
అట్లా వెళ్ళారు, భర్త చచ్చిపోయారు. ఇప్పుడు ఈమె చచ్చిపోయే పరిస్థితి వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు ఈమెకి ఇక్కడ వచ్చాక విడుదల పొంది ఒక మెంటల్తో వచ్చేసింది. ఈ బాబుకి వచ్చేసింది. మళ్ళీ నీకేమైంది అసలు? ఏమైంది తెలుసా?
నాకు అన్నం సరిగ్గా అన్నం తినలేకపోవడం, సైతాన్
అన్నమే లేదంట. ఆటో నడుపుతాడు, అన్నం తింటలేదు.
ఎంతో చీకటి. వీళ్ళు సొంత ఇల్లుంటే కూడా ఇల్లు విడిచిపెట్టి వీళ్ళు కిరాయిల్లో ఉన్నారు. ఇక్కడికి వచ్చి
పారిపోయినాం, ఇల్లు పెట్టి పారిపోయినాం, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినాం.
అలాంటప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడ అద్భుతాలు చూశారు. తర్వాత వీళ్ళు యూట్యూబ్లో చూస్తాం ప్రారంభించి దైవజనులు మన గృహానికి పిలుచుకుని విడుదల పొందాలని ఇంట్లోకి వెళ్తే అడిగిపెట్టి ఇల్లు కూడా కట్టి కింద ఉన్నాయి 2-3 రూములు, పైన కూడా ఇల్లు స్లాబ్ వేసి కొంచెం గోడలు పెట్టి ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారు. ఎన్ని బాధలు అంటే వాళ్ళకి అన్ని బాధలు ఉన్నాయి. అక్కడ అడుగుపెట్టినప్పుడు నేను ఇల్లు ఇప్పుడు కడతారు అనుకోలేదు, అయితే కట్టండి అని చెప్పినాను.
కట్టేసాం.
1,00,000 రూపాయల డబ్బు
అయిపోయిందా?
వీడియో కన్నా ఓకే అయిపోయినది.
కూడా ఊరికే వచ్చింది. 1,00,000 రూపాయల డబ్బు కూడా ఊరికే వచ్చింది.
15 రూపాయలు
మీ ఊరుకుని వచ్చినాయా చూసారు
పిలిచి ఇచ్చారు.
పిలిచినారు, రమ్మని ఇచ్చామని వాళ్ళే పిలిచారు. మాకు డబ్బులు ఉంటే.
అప్ప?
అవును,
ఫైనాన్స్ లోన్ వాళ్ళే ఇచ్చారు పిలిచి.
వాళ్ళే వద్దు వద్దన్నోడు పిలిచినారు.
వద్దురా బాబు అంటే వాళ్ళే ఇచ్చారు
మొత్తం మీద ఏదైతే ఇల్లు అందరి ఇల్లు కంటే మీ ఇల్లు బాగుంటుంది అన్నాను, అదే అంటున్నారా?
అయిపోయింది, ఇల్లు అయిపోయింది. బాగుంది, రంగులు రంగులుగానే అయిపోయింది అంటున్నారు.
అంటున్నారా? వీళ్ళ సంతోషాలు ఎట్లుంటే ఈమెకి ప్రెగ్నెంట్ ఉంది, కొంచెం ముందుకురా, అప్పుడు బ్లీడింగ్ అయిపోతుంది.
అవునయ్య గారు,
ఈ బాబు ఫోన్ చేశారు, మా భార్య బ్లీడింగ్ ఏమవదులే,
అవునయ్య,
అన్నారు.
అవునయ్యా, చెప్పినావు, చెప్పా.
అమ్మ చెప్పాను గారు అన్నారు అన్నమాట.
నేనున్నందుకల్లా మీకు ఏం బాధలు ఉండవు, అన్నీ విడుదల పొంది సాతాను అట్లా భయపెడతాడు అన్న. వెంటనే ఇప్పుడు
అవును
వెంటనే అయిపోయింది.
ఎన్నో నెల, మూడో నెల నీకు ప్రార్థన చేసినప్పుడు నీకు ఏమనిపించింది?
మూడో నెల
ఉంటుందన్నా? ముందు ముందు సంగతి, ముందు సంగతి ఉండదనుకున్నారు కదా.
ముందు ఉండదని అనిపించింది. మళ్ళీ మీరు ప్రార్థన చేశారు అయ్యగారు, మళ్ళీ అయిపోయింది.
స్టాప్. ఓకేనా?
అయిపోయింది.
చప్పట్లు కొడతా గట్టిగా. ఇంకేమైనా చెప్తారా?
చెప్తామయ్యా.
చిన్న
దేవుడు ఒక నీ ప్రార్థన ద్వారా కొడుకు మనవని ఇచ్చే భోజనాలు పెట్టించాను అందరికీ.
ఇస్తేనా? ఏమంటే ఇస్తాడు. నేను ప్రార్థన చేస్తే అందరూ మగపిల్లలే పడతారు, ఆడపిల్లలు లేరు.
సరేలే.
చప్పట్లు కొట్టాడు సార్, చప్పట్లు. ఆమెను పట్టుకో, ఆమెను పట్టుకో, గట్టిగా పట్టుకో, చప్పట్లు కొట్టాడు గట్టిగా. జీసస్ అమ్మో, చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసునామానికి మహిమ. చప్పట్లు కొట్టాలి, ఆమేన్. చప్పట్లు కొట్టాలి, వెళ్ళిపోండి, వెళ్ళిపోయి అయిపోయింది, వెళ్ళిపోండి. చప్పట్లు కొట్టాలి.